Back to news. Mangalagiri సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు రాజకీయం ఎలా చేయాలో సలహాలు ఇచ్చిన వారే ఇప్పుడు వైసీపీలోకి వెళ్లిపోయారంటూ విమర్శించారు. ముద్రగడ చేగొండిలను ఉద్దేశిస్తూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. రిజర్వేషన్ గురించి ఏం మాట్లాడినా పద్ధతిగా మాట్లాడాలని సూచించారు. మాటలు మార్చే వ్యక్తులు కాదు, మాటపై నిలబడే వ్యక్తులు కావాలన్నారు. తాను జగన్లా చొక్కా మడత పెట్టే రకం కాదన్నారు. ఇది 2009 కాదు జగన్, 2024 అంటూ చురకలు అంటించారు. చిత్తూరు జిల్లా ఐదుగురి చేతిలోనే నలిగిపోతుందంటూ మండిపడ్డారు. రాయలసీమ బానిస సంఖ్యలలో చిక్కుకుంది అని వాపోయారు. ఎర్రచందనం కొట్టేసే వాళ్లను నెత్తిన ఎక్కించుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయలసీమలో రౌడీ రాజకీయం పెరిగిపోయిందంటూ ఫైర్ అయ్యారు. వ్యక్తిగతంగా పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డితో తనకు విభేదాలు లేవని స్పష్టం చేశారు. మరోసారి వైసీపీ వస్తే రాయలసీమ సర్వనాశనమే అని ప్రజలు, నాయకులు గ్రహించారు. అందుకే ఒక్కొక్కరిగా వైసీపీ నుంచి బయటకు వస్తున్నారంటూ ఇది శుభ సూచకమన్నారు. తాజాగా చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు జనసేన గూటికి చేరుకున్నారు.
ఒక కుటుంబం చేతిలో ఉండిపోయింది, మహా అయితే ఒక 5 మంది చేతిలో. రాయలసీమ బానిస సంఖ్యలలో ఉండిపోయింది రాయలసీమ. జగన్ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాను, జగన్ ఇది 2009 కాదు జగన్, ఇది 2024 మర్చిపోయి. రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చారు కాబట్టి చెప్తున్నాను, నేను ప్రాణాలకు తెగించి వచ్చాను రాజకీయాల్లో. నేను భయపడను. నేను రౌడీజంకి, గుండాలకి, దాష్టీకాలు చేసే వాళ్ళకి నేను భయపడే వ్యక్తిని కాదు. ఎందుకంటే రాయలసీమను కనుక ఇప్పుడు మనం ఇంకొకసారి వైసీపీని తెచ్చుకున్నారా నేను మర్చిపోను. నాకు నిజంగా ఒకటే అడగాలనిపిస్తుంది, మీరు కొడితేనే దెబ్బ, మేము కొడితే మీకు దెబ్బ తగలదా? మీరు కొడితేనే మా ఒంట్లో నుంచి రక్తం వస్తుందా? మేము కొడితే మీ ఒంట్లో నుంచి రక్తం రాదా? మీరు కొడితేనే ఎముకలు ఇరుగుతాయా? మేము కొడితే ఎముకలు కాళ్ళు కీళ్ళు ఇరగవా మీకు? ఎంతకాలం బానిస సంఖ్యలతో ఉంటారు కబంధ హస్తాలను ఆలోచించండి ఒకసారి. మొన్నదాకా అందరూ సలహాలు ఇచ్చారు నాకు, నువ్వు ఎలా నిలబడాలి, ఎలా చేయాలని. అందరూ ఈ రోజు అందరూ వైసీపీకి వెళ్ళిపోయారు. ఈరోజు పవన్ కళ్యాణ్ దగ్గర అన్నీ వస్తాయి ఐడియాలు, సీట్లు ఎన్నా తెలియదబ్బా నాకు అన్నీ, ఒకటి కాదు. నేను అనేది ఏంటంటే, నువ్వు రిజర్వేషన్ గురించి మాట్లాడినా ఏమి మాట్లాడినా పద్ధతి ప్రకారం మాట్లాడండి. పింక్ డైమండ్ లాగా టీడీపీ ఒక ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలాగా, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడకండి. అందుకని ఈ రోజున మనకు కావాల్సింది కన్వీనియంట్గా మాట్లాడే వ్యక్తులు కాదు, నిలబడే వ్యక్తులు కావాలి. మొన్నదాకా అందరూ సలహాలు ఇచ్చారు నాకు, నువ్వు ఎలా నిలబడాలి, ఎలా.